YCP fire brand 3 ఏళ్ల పాటు జగన్ కేబినెట్ లో పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనిచేసిన kodali nani రాజకీయాల నుంచి విరమించుకుంటారా అన్న చర్చ సాగుతోంది. వైసీపీ కూటమి తరువాత ఆయన గుడివాడకు రావడం బాగా తగ్గించేశారు. ఆయన హైదరాబాద్ లోనే ఎక్కువ కాలం గడుపుతున్నారు. ఈలోగా ఆయనకు అనారోగ్య సమస్యలు తలెత్తడంతో ఆయనను ముంబై దాకా వెళ్లి మరీ ఆపరేషన్ చేయించుకున్నారు. ప్రస్తుతానికి ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. మరింత మెరుగైన వైద్యం కోసం అమెరికా వెళ్తారు అన్న ప్రచారం సాగుతున్న క్రమంలో ఆయన మీద లుకౌట్ నోటీసులు జారీ అయినట్లుగా చెబుతున్నారు. kodali nani అమెరికా పర్యటన ఉంటుందా లేదా అన్నది చర్చనీయాంశంగా ఉంది. మరోవైపు చూస్తే kodali nani మీడియా ముందుకు రావడం లేదు. వైసీపీ మీద, జగన్ మీద గతంలో ఈగ వాలనివ్వనని ఈ ఫైర్ బ్రాండ్ ఇప్పుడు ఫుల్ సైలెంట్ అయ్యారు. తనకు ఇష్టమైన నేత, అత్యంత సన్నిహితుడైన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీని అరెస్టు చేసినప్పుడు విజయవాడ జైలులో ఆయనను పరామర్శించేందుకు అధినేత జగన్తో కలిసి వచ్చారు. అయితే నాడు ఆయనకు ములాఖాత్ అవకాశం దక్కలేదు. ఆ తరువాత నాని మళ్లీ ఏపీలో కనిపించింది లేదు. గుడివాడ నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే వెలిగండ్ల రాము దూకుడు రాజకీయం చేస్తున్నారు. వైసీపీ నుంచి పెద్ద ఎత్తున నేతలను చేర్చుకుంటున్నారు. నాని అనుచరులు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వైసీపీకి నడిపించే నాథుడు లేక అవస్థలు పడుతోంది. మరో 15 రోజుల్లో ఏపీలో కూటమి పాలనకు ఏడాది పూర్తి అవుతుంది. వైసీపీ కూటమికి కూడా ఏడాది అవుతోంది. దాంతో ఏడాది పాటు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెద్దగా కనిపించని ఇన్ఛార్జీల విషయంలో వైసీపీ సీరియస్ గానే యాక్షన్లోకి దిగుతోంది అని అంటున్నారు. పార్టీ బతికి బట్ట కట్టాలి అంటే అక్కడ నాయకత్వం ఉండాలని భావిస్తోంది. గుడివాడలో కూడా వైసీపీ తరపున kodali nani ప్లేస్ లో కొత్త ఇన్ఛార్జ్ వస్తారని అంటున్నారు. నాని అనారోగ్య సమస్యలతో పాటు రాజకీయాల పట్ల పెద్దగా ఆసక్తి చూపించటం లేదని అంటున్నారు.